ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 22వ ఆదివారం. మానవులు ఏర్పరచిన నియమములను దైవ ప్రబోధములుగా బోధించుచున్నారు. మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. సోదరులారా, దేవుని మాటలు నిత్య జీవమై ఉన్నాయండి, మనుషుల మాటలు కాదు. మనుషుల మాటలు మనల్ని కాపాడలేవు, అవి మోసకరం. దీన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. అందుకే మనుషులను నమ్ముకొనుట కంటే ప్రభును ఆశ్రయించుట మేలు అని వాక్యం సెలవిచ్చింది. 118వ కీర్తన 8వ వచనం. మోసకరమైన మనుషుల మాటలు నమ్మి జీవించటం అంటే కుక్కతోక పట్టుకుని గోదావరి దాటడం వంటిది. మునిగిపోతాం, నశిస్తాం. దీని గురించి ప్రభువు ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నారు. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు చెప్పేవి మానవ నియమాలు, అవి దేవుని ఆజ్ఞలు కాదు, అవి ధర్మశాస్త్ర సారం కాదు. కాబట్టి వాటి విషయమై మీరు జాగ్రత్త పడండి, మేల్కోండి అని ప్రభు అంటున్నారు. సోదరులారా, మన జీవితంలో ఏది ప్రాముఖ్యం అండి? బాహ్యమా లేక ఆంతరంగికమా? ఈ శరీరమా లేక ఆత్మ? ఈ లోకమా లేక పరలోకమా? ఏది ప్రాముఖ్యం? These are very intriguing questions. ఇవి చాలా మార్మికమైన ప్రశ్నలండి. దేహమా ఆత్మ ఏది ముఖ్యమని ఎవరైనా అడిగితే ఆత్మ ముఖ్యమని మనం టక్కుని జవాబు చెప్తాం. కారణం, ఆత్మ నిత్యము, అది దేవుని నుండి మనకు అనుగ్రహించబడింది. నరుని ఆత్మ ప్రభువు పెట్టిన దీపమని సామెతల గ్రంథం 20 అధ్యాయం 27 వచనంలో చెప్పబడింది. కాబట్టి ఆత్మ ముఖ్యం, అది దేవుడు పెట్టిన దీపం. కాబట్టి ఆ ఆత్మదీపాన్ని మనం ఆరిపోనీయకూడదు. అది లోకం ఎదుట ఎప్పుడూ వెలుగుతూనే ఉండాలి, మనలో ప్రకాశిస్తూనే ఉండాలి. మరి మన ఆత్మ దీపము ఎప్పుడూ వెలుగుతూ ఉందా, ప్రకాశిస్తూ ఉందా, లేక కొడిగట్టిందా, ఆరిపోయిందా? పరీక్షించుకుందాం. లోకంలో పడి కొట్టుకుపోతూ నా ఆత్మదీపం వెలుగుతూ ఉంది అని అనుకోవటం వెర్రితనం అండి, అది గుడ్డితనం. మానవుడు లోకమంతటినీ సంపాదించి తన ఆత్మను కోల్పోయినచో వానికి ప్రయోజనమేమి అని ప్రభు ప్రశ్నించారు. లూకాసువార్త 9వ అధ్యాయం 25వ వచనం. అంటే లోకం వెంటబడుతూ లోకం కోసం వెంపర్లాడుతూ ఉంటే ఆత్మను కోల్పోతాం. ఆత్మను కోల్పోతే మన జీవితం నిరర్థకం. కాబట్టి ఆత్మను కాపాడుకోవాలి. దేవుడు పెట్టిన దీపము ఆ ఆత్మ.
మరి ఈ శరీరం విషయం ఏంటి సోదరులారా? గమనించండి, శరీరం కూడా ముఖ్యమేనండి. మానవ జీవితంలో ఏది ప్రాముఖ్యం? బాహ్యమా లేక ఆంతరంగికమా? శరీరమా లేక ఆత్మ? ఈ లోకమా లేక పరలోకమా అని అడుగుతూ ఇవి చాలా మార్మికమైన ప్రశ్నలు అని నేను పైన అన్నాను. ఈ ప్రశ్నలు మార్మికమే, అంటే గొప్ప మర్మంతో కూడి ఉన్నాయండి. ఆ మర్మం ఏంటంటే, మానవ జీవితంలో ఆత్మ శరీరము రెండూ ముఖ్యమేనండి. ఆత్మ ప్రధానం, కారణం అది దేవుని నుండి వస్తూ ఉంది, అది దేవుని ఆత్మ. అయితే శరీరం కూడా అంతే ప్రధానమండి. ఎందుకంటే ఆత్మ ఈ శరీరంలోనే నివసిస్తూ ఉంది, శరీరం నుండి వేరుగా కాదు. దేవుడు ఈ దేహంలో తన ఆత్మను ఉంచాడు, దాన్ని మనం మరువకూడదండి. అందుకే ఈ శరీరం దేవుని ఆత్మకు నివాసము అని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. మీ దేహము మీ అందు వసించు పవిత్రాత్మకు ఆలయమని మీకు తెలియదా అంటూ పౌలు మహాశయుడు ప్రశ్నించాడండి. ఈ దేహం దేవుడు నివసించే స్థలం, మన దేహమే దేవాలయం కాబట్టి అది పవిత్రంగా ఉండాలి. అందుకే కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడు అని అపోస్తలుడు ఉద్బోధించాడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 6వ అధ్యాయం 19-20 వచనాలు. మరి సోదరులరా, ఈ దేహంలో మనం దేవుని మహిమపరుస్తూ ఉన్నామా? అందుకుగాను ఈ దేహాన్ని పవిత్రంగా ఉంచుకుంటూ ఉన్నామా? పరీక్షించుకుందాం. చూడండి, దేవుని మహిమపరచటం ఈ దేహంలోనే సాధ్యమండి. మనం ఈ భూలోకంలో ఉన్నంతకాలమే దేవుని మహిమపరచటం సాధ్యం. ఇది మనం గ్రహించాలి. ప్రజలు మీ సత్కార్యములను చూచి పరలోకమందున్న మీ తండ్రిని సన్నుతించుటకు మీ వెలుగును వారి ఎదుట ప్రకాశింపనిండు అంటూ ప్రభు చెప్పిన మాటల సారాంశం ఇదేనండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం. ఈ శరీరంలో బ్రతికున్నంత కాలమే మనం సత్కార్యాలు చేయగలం, దేవుని మహింపరచగలం. అంటే ఈ దేహం దేవుని మహిమ కొరకే, లోకం కోసం కాదు. ఈ శరీరం దేవుని సన్నుతించడానికే, సుఖభోగాలు అనుభవిస్తూ సాతానికి అప్పగించడానికి కాదు. దీన్ని మనం గుర్తించాలి, గుర్తుంచుకోవాలి. శరీర సుఖాలకు బానిసై నిత్యం విందులు వినోదాలతో కాలం గడిపిన ధనవంతుడు ఏ విధంగా నరకాగ్నిలో పడ్డాడో ధనవంతుడు లాజరు ఉపమానంలో మనం విన్నాం. లూకాసువార్త 16వ అధ్యాయం 25వ వచనం.
ఈ ఉపమానంలో మనం నేర్చుకునే మరో మర్మం ఏంటంటే, మరణించిన తర్వాత మనం ఏ సత్కార్యాలు చేయలేము, మన స్థితిని మార్చుకోలేము. కాబట్టి ఈ శరీర జీవితంలోనే దేవుని మహిమపరచాలి, పరలోకాన్ని సంపాదించుకోవాలి. కాబట్టి ఆత్మను సంపాదించుకోవటం ఎంత ముఖ్యమో, దేవుణ్ణి మహిమపరిచే సత్కార్యములు చేయగల ఈ దేహాన్ని సంరక్షించుకోవడం కూడా అంతే ముఖ్యమని మనం గ్రహించాలండి. అయితే ఈ శరీరాన్ని, ఈ ఆత్మను మనం ఎలా కాపాడుకోగలం? అందుకు మనం ఏం చేయాలి? సోదరులారా, శరీరంతో సృజించబడిన నరుడు నిత్యజీవం పొంది తనలో సంగమం కావాలన్నది దేవుని కోరిక అండి. అందుకోసమే దేవుడు తన ఆత్మను నరుల్లో ఉంచాడు. అంతేకాదు, ఒక చక్కని రక్షణ ప్రణాళికను రూపొందించి తన ప్రజలను తన వద్దకు నడిపించడానికి ధర్మశాస్త్రాన్ని కూడా ఇచ్చారు. ఆ ధర్మశాస్త్రం నరుని బ్రతికిస్తుందని, దేహాన్ని ఆత్మను పదిలపరుస్తుందని కూడా దేవుడు చెప్పాడండి. ఇశ్రాయేలీలారా, నేడు నేను ఆజ్ఞాపించు చట్టములను విధులను పాటింపుడు, అట్లు చేదురని మీరు బ్రతుకుదురు అని దేవుడు అన్నారు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 1వ వచనం. నరుడు బ్రతకాలన్నా, నిత్య జీవం పొందాలన్నా దేవుని ఆజ్ఞలు పాటించాలి, ధర్మశాస్త్రాన్ని అనుసరించాలన్నది ఈ మాటల సారాంశం. కాబట్టి దేవుని ఆజ్ఞల్ని, ధర్మశాస్త్రాన్ని మనం శిరస వహించాలండి. అందుకే బోధకుడా, నిత్యజీవం పొందాలంటే నేనేం చెయ్యాలి అంటూ తనను ప్రశ్నించిన ధనవంతుడైన యువకుణ్ణి ప్రభు ఏమంటున్నారు? నిత్య జీవం పొందగోరినచో దైవాజ్ఞలను ఆచరించుము అంటున్నారు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 16-17 వచనాలు. దేవుని ఆజ్ఞలు పాటిస్తే నిత్య జీవం అండి, వాటిని ధిక్కరిస్తే మరణం. ఇది చాలా స్పష్టం. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపమునకు వచ్చు జీతము మరణం. దేవుని ఆజ్ఞలు ఆచరించినంత కాలం ఆదాము ఏవ ఏదెను వనంలో హాయిగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను మీరారో అప్పుడు మరణం వాళ్లను వెంటాడింది. దేవుని ఆజ్ఞల ఆచరణలోనే జీవం ఉందండి. ఈ దేవుని ఆజ్ఞలే ధర్మశాస్త్రం. దానినే సీనాయి పర్వతం దగ్గర దేవుడు తన ప్రజలకు ఇచ్చారు. ఆ ధర్మశాస్త్రంలోని ఘనతను భక్తుడు 119వ కీర్తనలో ఎంతో అద్భుతంగా వర్ణించాడండి.
సంపదలు కూడబెట్టుకోవడంలో కాకుండా ధర్మశాస్త్రమును ఆచరణలో ఆనందం ఉంది అన్నాడు. ధర్మశాస్త్రమును చేకొనుట పాపము నుండి స్వేచ్ఛను వసుగును అన్నాడు. ధర్మశాస్త్రమును పాటించిన కీడుల నుండి రక్షణ కలుగుతుంది అన్నాడు. ధర్మశాస్త్రము వలన దీర్ఘాయుషు లభిస్తుంది అని భక్తుడు చెప్పాడు. సోదరులారా, అది అక్షరాలు నిజమండి. అందుకే మోషే అంటున్నాడు, ధర్మశాస్త్రం బ్రతికిస్తుంది, విజ్ఞానాన్ని వివేకాన్ని ఇస్తుంది. దాన్ని పాటించిన వాళ్ళు దేవునికి సమీపస్తులై ఉంటారు. కాబట్టి దేవుడు వాళ్ళ పిలుపును వింటారు, వెంటనే బదులు ఇస్తాడు అని. ద్వితీయోపదేశకాండ 4వ అధ్యాయం మొదటి 8 వచనాల సారాంశం ఇదే. దేవుడు మన జీవితాలను సంతోషంతో నింపడం కంటే తన పవిత్రతతో నింపాలని ఆశపడతారండి. ఇప్పుడు మనం ఉన్న స్థితిలో ఈ భూలోక జీవితాన్ని సంతోషంగా గడపగలమండి. అయితే అది మన జీవిత పరమావధి కాదు. అందుకోసం మనం సృజించబడలేదు. ఈ భూలోకం కోసం దేవుడు మనల్ని సృష్టించలేదండి. పరలోకం కోసం సృష్టించాడు, తన కోసం సృష్టించాడు. తనతో జీవించటం కోసం, నిత్యము జీవించటం కోసం దేవుడు మనల్ని సృష్టించాడు. కాబట్టి మనం ఇప్పుడు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి ఎదగాలి. భూలోక స్థితి నుండి పరలోక స్థితికి ఎదగాలి. శారీరక స్థితి నుండి ఆత్మ స్థితికి ఎదగాలి. క్రీస్తును పోలిన వారిగా మారాలండి. మన కోసం దేవుడు కలిగి ఉన్న ఉద్దేశం అది. కాబట్టి ఆ ఉన్నత స్థితిని పొందడానికి దేవుడు తన ధర్మశాస్త్రాన్ని మనకు అనుగ్రహించాడు. అయితే ఆనాడు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు నేర్పించిన ధర్మశాస్త్రం మనిషిని దేవుని దగ్గరకు చేరుస్తుందా అన్నది అసలైన ప్రశ్న. ఇది దేవుని దగ్గరకు చేర్చలేదు అని ప్రభు కరాఖండిగా చెప్పారు. ఇక పూర్వం చెప్పబడిన దాన్ని మీరు విని ఉన్నారు కదా, అది మిమ్మల్ని రక్షింపలేదు. కావున ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, దీనిని పాటించండి, రక్షించబడతారు అంటూ ప్రభు నూతన బోధ ఇచ్చారు, నూతన ఆజ్ఞనిచ్చారు. అయితే అది ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు బోధించింది కూడా దేవుడిచ్చిన ధర్మశాస్త్రమే కదా. మరి అది మనిషిని దేవుని దగ్గరకు ఎందుకు చేర్చలేదు అన్న సందేహం మనకు కలగొచ్చండి. అయితే సోదరులరా, వాళ్ళు ఆచరిస్తున్నది, బోధించింది దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని కాదండి, వాళ్ళుగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న నియమాలని. అందుకే మానవులు ఏర్పరిచిన నియమములను దైవ ప్రబోధములుగా బోధించున్నారని ప్రభు అన్నారు. దేవుడిచ్చిన ఆజ్ఞల్ని, ధర్మశాస్త్రాన్ని ఓ ప్రక్కన పెట్టి వాళ్ళు తమ సొంత బోధనలను దైవాజ్ఞలుగా ప్రచారం చేశారు. తమ సొంత బోధనలను ప్రజల మీద రుద్దారు. అందువలన పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ప్రజల మీద మోపుతున్న నియమాలు మనుష్యుల్ని పవిత్రం చేయడానికి బదులు పాపులుగా మార్చాయండి.
ధర్మశాస్త్ర నియమాలు కేవలం బాహ్యాచరణకు పరిమితం అయిపోయాయి. అందులో హృదయ సమర్పణ లేదు. ధర్మశాస్త్ర ఆచరణ అంటే దేవుని హృదయం కలిగి ఉండడం, అంతేగాని చట్టం పేరిట, శాసనం పేరిట హృదయం లేని కఠినాత్ములుగా మారడం కాదు. వాళ్ళు ఉపవాసాలు చేస్తున్నారు, కానీ అవసరాల్లో ఉన్న అభాగ్యులను ఆదుకోవడం లేదు. ఉపవాసం చేస్తే దేవునికి దగ్గర అవ్వాలి. అందువలన దేవుని ప్రేమ మనలో మరింతగా కనపడాలి. అలా జరగనప్పుడు అది దేవుని ధర్మశాస్త్రం కాదండి, మానవులు పెట్టిన ఆంక్షలు మాత్రమే అవుతాయి. అవి మనకు ఉపయోగపడవు, మనల్ని దేవుని దగ్గరకు చేర్చు. ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకోవడం అంటే అనాథలను అభాగ్యులను ఆదుకోవాలండి. అంతేగాని అపవిత్రాత్మ చేత పీడించబడుతున్న వారిని బాగు చేస్తూ ఉంటే ఇది విశ్రాంతి రోజు, విశ్రాంతి రోజు మంచి పనులు చేయకూడదని అడ్డుపడడం కాదు. లూకాసువార్త 13వ అధ్యాయం 10 నుండి 14 వచనాలు చదివితే దేవుడిచ్చిన విశ్రాంతి దిన ఆచరణ విషయంలో పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ప్రజలను ఎలా తప్పుదోవ పట్టించారో మనకు అర్థమవుతుంది. 18 సంవత్సరాలుగా అపవిత్రాత్మ చేత పీడించబడుతూ నడువు వంగిపోయిన స్త్రీ ఒక ఆమె విశ్రాంతి రోజున ఆరాధన కోసం సినగోగుకు వచ్చిందండి. ఆమెను చూచి జాలిపడిన ప్రభు ఆమెను స్వస్థపరిస్తే సినగోగ అధికారి ప్రభువుని నిందించాడు. ఒకవైపు స్వస్థత పొందిన ఆమె తిన్నగా నిలబడి దేవుని స్తుతిస్తూ ఉంటే ఆ మందిర అధ్యక్షుడు ప్రభువును తప్పుపట్టాడండి. విశ్రాంతి రోజు స్వస్థత చేయడం తప్పు అన్నాడు. సోదరులారా చూడండి, 18 సంవత్సరాలుగా ఆ స్త్రీ అపవిత్రాత్మ చేత పీడించబడుతూ ఉన్న ఆమె దేవునిలో విశ్వాసం కోల్పోలేదండి. అటువంటి ఆమె భక్తికి దేవుడు విశ్రాంతి రోజున సినగోగులో స్వస్థత ఇవ్వడం ఆయన ఆమెకి ఇచ్చే గొప్ప బహుమానం కాదా అండి? ఈ కార్యంలో పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు తప్పుపడుతున్నారంటే వాళ్ళు దేవుని ఆజ్ఞలను ఎంతగా భ్రష్టు పట్టించారో అర్థమవుతుంది. విశ్రాంతి రోజున స్వస్థత ఇవ్వకూడదు అనడం దేవుని నియమం కాదండి. అది దేవునికి ఇష్టమైన ఆచరణ కూడా. విశ్రాంతి రోజున మనుషులకు కీడు చేయాలని దేవుడు ఆశించడు. ఏ రోజైనా సరే మనుషులకు మేలు జరగాలని దేవుడు కోరుకుంటాడండి. దేవుడు ఏమన్నారు? మంచిని చేపట్టుడు, న్యాయమును జరిగించుడు, పీడితులను ఆదుకొనుడు, అనాథ శిశువులకు న్యాయము చేయుడు, వితంతువుల కోపు తీసుకొనుడు అని యెషయా గ్రంథం 1వ అధ్యాయం 17 వచనం. ఇది దేవునికి కావలసింది. ఇది నిజమైన భక్తి, దేవునికి ఇష్టమైనది. ఇది నిజమైన ధర్మశాస్త్ర ఆచరణ.
అపోస్తలుడైన యాకోబు అంటున్నాడు, తండ్రి అయిన దేవుని దృష్టిలో పవిత్రము నిష్కళంకమైన భక్తి ఏదంటే అనాథలను విధవరాండ్రును వారి కష్టంలో పరామర్శించుట, ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా తనను తాను కాపాడుకుంటా. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనం. ఇది ధర్మశాస్త్ర ఆచరణ అండి. ఇది దేవుని హృదయానుసారులు నడుచుకునే విధానం. కానీ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ప్రజలపై పెట్టిన నియమాలు కేవలం బాహ్యానికి పరిమితమయ్యాయి, అంతరంగాన్ని శుద్ధి చేయలేదు. భౌతికంగా ఉపవాసం ఉంటున్నారు, కానీ వాళ్ళ హృదయాలు దేవునికి దూరంగానే ఉంటూ ఉన్నాయి. అటువంటి వాళ్ళని గురించి ప్రభు అన్నారు, ఈ ప్రజలు వట్టి మాటలతో నా చెంతకు వచ్చుచున్నారు, కేవలం పెదవులతో నన్ను ఘనపరుచున్నారు, వీరి హృదయం నాకు దూరంగా ఉన్నవి అని. ఆ ప్రజల హృదయాలు ఎందుకు దేవునికి దూరంగా ఉన్నాయో తెలుసా అండి? ప్రభు అన్నట్లు వీరు తాము కంటదా నేర్చుకున్న నరుల శాసనములే మతం అనుకొనుచున్నారు అని. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనం. మానవులు పెట్టిన నియమాలను ఆచరిస్తే అవి మనలను రక్షిస్తాయి అనుకున్నారు, కానీ అవి వాళ్ళను దేవునికి దూరం చేసేయండి. దేవునికి కావలసిన నోటి మాటలు కాదు, హృదయ సమర్పణ. దేవునికి కావలసింది బాహ్యమైన క్రియలు కాదు, ఆయనకు సమీపస్తులై జీవించటం, హృదయ సమర్పణ. ధర్మశాస్త్రాన్ని పాటించిన అసలు శిస్సులైన బిడ్డలు ఎవరు? యెరూషలేం దేవాలయంలో సేవలు చేసిన యాజకుడా, లేక ధర్మశాస్త్రమే ఎరుగని సమరయుడా? వీరిద్దరిలో ఎవరు దేవుని ధర్మశాస్త్రాన్ని పాటించిన అసలైన దేవుని బిడ్డ చెప్పండి? దేవాలయంలో సేవ చేయడం కోసమనో లేక మైలు పడకుండా ఉండడం కోసమనో నిస్సహాయుడే కొన ఊపిరితో త్రోవ ప్రక్కన పడి ఉన్న ఒక బాటసారికి సాయం చేయకుండా తప్పుకుని వెళ్ళిన యాజకుడు కానీ లేవీయుడు కానీ ధర్మశాస్త్రాన్ని ఆచరించారండి? వాళ్ళు చేసింది ధర్మశాస్త్ర బోధన సారమేనా? చావు బ్రతుకుల మధ్య కొట్టుకుంటున్న వాడిని నిర్దయగా వదిలేసి వెళ్ళి దేవాలయంలో సేవలు చేస్తే దేవుడు వాళ్ళ సేవలను అంగీకరిస్తాడా? అయితే ఆ సమరయుడిని చూడండి, అతడికి ధర్మశాస్త్రం తెలీదు. దేవుడు ఎంచుకున్న ప్రజల్లో అతడు ఒకడిగా పరిగణింపబడలేదు. అయినా కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న ఆ నిస్సహాయ బాటసారికి పరిచర్యలు చేసి అతడు, ఆ సమరయుడు నిజంగా ధర్మశాస్త్రాన్ని పాటించాడు. అతడు దేవునికి అంగీకార యోగ్యుడయ్యాడు, అతడు దేవునికి ప్రియుడయ్యాడండి. లూకాసువార్త 10వ అధ్యాయం 36, 37 వచనాలు. సోదరులారా, దేవుడిచ్చిన ధర్మశాస్త్రం మనిషిని బ్రతికిస్తుంది. అయితే ఎప్పుడు ధర్మశాస్త్రం మనిషిని బ్రతికిస్తుందో అపోస్తలుడైన యాకోబు గారు తన లేఖలో చక్కగా చెప్పారండి.
ధర్మశాస్త్రాన్ని కేవలం చెవులతో వినడం వలన కాదు, దాన్ని హృదయంలో ముద్రించుకున్నప్పుడు, నోటితో వల్లివేయడం వలన కాదు, కార్యాల్లో ఆచరించి చూపించినప్పుడు అప్పుడు ధర్మశాస్త్రం మనిషిని బ్రతికిస్తుంది, నిత్యజీవ కారకం అవుతుంది అని అంటున్నారు యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21, 22 వచనాలు. సోదరులారా, దేవుని ఆజ్ఞలు 10, తిరుసభ కట్టడలు 6 అని మనం చిన్నప్పుడే నేర్చుకున్నాం, బట్టి పట్టామండి. అయితే అదంతా అక్కడితోనే ఆగిపోయిందా, లేకపోతే వాటిని ఇవాళ కూడా మనం ఆచరిస్తూ ఉన్నామా? ఆదివారాల్లో అప్పు పండుగల్లో దేవాలయానికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఆరాధనకు వెళ్ళి ప్రభు భోజనాన్ని ఆరగిస్తూ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? తల్లిదండ్రులను గౌరవించేవాళ్ళు, అబద్ధాలు ఆడకుండా జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దొంగతనాలు చేయని వాళ్ళు, పొరుగు వాడిని దోచుకొని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆత్మపరిశీలన చేసుకుందాం. కొంతమంది అంటారు, మేము దేవుని వాక్యం ప్రకారం జీవిస్తూ ఉన్నాం, ఒంటి మీద నగలు వేసుకోము, బొట్టు పెట్టుకోము, గాజులు తొడుక్కోము. మరి అబద్ధాలు చెప్పినప్పుడు నాలుక కోసుకుంటున్నారా? దొంగతనం చేసినప్పుడు చేతులు నరుక్కుంటున్నారా? పరీక్షించుకోండి. ఏది వాక్యానుసారమైన జీవితం? నీ కుడి కన్ను నీకు పాప కారణమైనచో దానిని పెరికి పారవేయము, నీ కుడి చేయి నీకు పాప కారణమైనచో దానిని నరికి పారవేయమని ప్రభు అన్నారు కదా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 29, 30 వచనాలు. నువ్వు వాక్యానుసారం జీవించే వ్యక్తివైతే ప్రభు చెప్పినట్లు చేయాలి. కానీ అలా నువ్వు చేయటం లేదు. వాక్యాన్ని నీకు అనుకూలంగా నువ్వు వాడుకుంటున్నావు. ఇది దేవుణ్ణి మోసం చేయడమేనండి, దేవుని వాక్యాన్ని దుర్వినియోగం చేయడమే. కాబట్టి సోదరులారా, ఒక విషయం మనం గుర్తించాలి. దేవుని ఆజ్ఞలను కేవలం పైపైన పాటిస్తే చాలదు. బాహ్యాచరణకే వాటిని పరిమితం చేయకూడదు. హృదయంలో ముద్రించుకోవాలి, హృదయంలో ఆచరించాలి, మనస్సు దాంట్లో నిమగ్నం అవ్వాలి. కేవలం ఆరాధనలో పాల్గొనడానికి ఆలయానికి వెళితే చాలదండి. బాధల్లో ఉన్న వాళ్ళకు సాయపడాలి. భగవద్ ఆరాధన అంటే దేవుని మీద భక్తి ప్రేమ అండి. ఆ భక్తి ప్రేమ మన కార్యాల్లో కనబడాలి, మన దైనందిన జీవితంలో ప్రస్ఫుటం అవ్వాలి, నలుగురికి సాయపడడంలో అది వ్యక్తం కావాలి. నిత్య జీవన ఆశించిన ధనికుడైన యువకుడు ప్రభుతో అన్నాడు, బోధకుడ, బాల్యము నుండి వీనిని అన్నిటినీ పాటించునే ఉన్నాను అని. అందుకు ప్రభు ఏమన్నారు గుర్తుంది కదా? అయితే నువ్వు చేయవలసినది ఇంకొకటి ఉన్నది అన్నారు. మార్కు సువార్త 10వ అధ్యాయం 20, 21 వచనాలు.
నిత్యజీవం పొందాలంటే దైవాజ్ఞలను పాటించు అని చెప్పిన ప్రభు అన్నారు, నువ్వు చేయవలసింది ఇంకొకటి ఉన్నది అన్నారు. ఇప్పుడు ఆ మాటలు మనతో కూడా అంటున్నారండి. దాని భావం ఏంటి? ఆ యువకుడు దైవాజ్ఞలు పాటించాడు, కానీ అది బాహ్యానికే పరిమితం అయిపోయింది. అవి అతని హృదయంలోకి ఎక్కలేదు. వాటిని పాటించటం వలన అతడు హృదయ పరివర్తన చెందలేదు, దేవునికి సమీపస్థుడు కాలేదు. తన ఇరుగు పొరుగు వాళ్ళలో అతడు దేవుణ్ణి చూడలేదు. దేవుని పట్ల తనకున్న ప్రేమను ఇరుగు పొరుగు వారి పట్ల అతడు ప్రదర్శించలేదు. సోదరులారా, దేవునికి ప్రియులుగా మార్చని పక్షాన దేవుని ఆజ్ఞలను పాటించటం వలన ప్రయోజనం ఉండదండి. మన జీవితాలను పరిశీలించుకుందాం. బాహ్యాచరణ కాకుండా ఆంతరంగిక శుద్ధికి ప్రాముఖ్యతనిద్దాం. శరీరాన్ని మాత్రమే కాకుండా ఆత్మను కాపాడుకోవడానికి ప్రయాసపడదాం. ఈ లోకాన్ని సంపాదించుకోవడం కాదు, పరలోకాన్ని స్వతంత్రించుకోవడానికి శ్రమిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికి మీకు స్తోత్రాలు. ప్రభు, మీ ఆజ్ఞలను పాటించటం అంటే మీ హృదయానుసారులుగా జీవించటమే. మా పొరుగువాన్ని ప్రేమించటం, అవసరంలో ఉన్న వారికి సహాయపడటం, దీనిని మేము గ్రహించి మసులుకునే ఆత్మ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ఈ శరీరాన్ని మాత్రమే కాకుండా ఆత్మను కూడా కాపాడుకోవడానికి ప్రయాసపడే శక్తినివ్వండి. ఈ లోకాన్ని సంపాదించుకోవడం కాకుండా పరలోకాన్ని స్వతంత్రించుకోవడం మాకు నేర్పించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.